ఏంటి కిరణ్, ఆ అమ్మాయిని మన ఇంటికి ఫంక్షన్కి పాడడానికి వచ్చిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావా? నీకు మతిగాని పోయిందా? ఫంక్షన్లో పాడే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? మన ప్రెస్టేజ్ ఏం కాను అన్నాడు కోపంగా తండ్రి వెంకటేశ్వరరావు. నాన్నగారు, అమ్మాయి ఫంక్షన్లో పాడుతుందే కానీ చాలా మంచి అమ్మాయి అని మా ఫ్రెండ్స్ చెప్పారు. ఫ్రెండ్స్ ఉంటున్న కాలనీలోనే అమ్మాయి ఉంటుంది. ఇంతగా నాకు ఏం కావాలి నాన్నగారు అన్నాడు. చాలే నోరు మూసుకో, ఫ్రెండ్ డాటర్ అని నీకు ఇస్తామని వెంట పడుతున్నాడు. అమ్మాయికి 25 కోట్ల దాకా ఇస్తాడట. అంతేకాదు ఏది కావాలంటే అది ఇస్తానంటున్నాడు. ఇలాంటి సంబంధం చేసుకోవాలి తండ్రి అనగానే, నాన్నగారు అమ్మాయి మొన్నటి వరకు వేరే అబ్బాయితో డేటింగ్లో ఉంది, ఈ మధ్యనే బ్రేకప్ అయింది, అటువంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా అన్నాడు. పకాలను నవ్వాడు. బ్రేకప్పే కదా, అవన్నీ ఈ రోజుల్లో ఎవరూ పట్టించుకోరు. మన స్టేటస్కి ఈక్వల్ స్టేటస్ అమ్మాయి తండ్రిది. అంతేకాదు కోట్లు కోట్లు కట్నం ఇస్తానంటున్నాడు. ఇంతకన్నా మ్యారేజ్కి ఏం కావాలి అన్నాడు కోపంగా.